అందరికీ నమస్తే అండి. ప్రపంచంలో మనం చాలామంది పొలిటీషియన్స్ని చూసాం, వాళ్ళ చరిత్రలు చదువుకున్నాం. గత కొన్ని శతాబ్దాల నుంచి ఎంతోమంది నియంతలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసి అధికారాన్ని శాశ్వతంగా మార్చుకోవడానికి ఆకృత్యాలకు ఎన్నో పాల్పడి ఏదో ఒక విధంగా పదవిని కోల్పోయి జీవితాన్ని అర్ధంతరంగా ముగించిన చాలామంది ఉన్నారు. ఇప్పుడు sheikh hasina గారు, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని, ఆమె చరిత్ర ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి కొన్ని. ప్రాథమికంగా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గారు ఆధ్వర్యంలో ఒక విచారణ కమిషన్ ఇచ్చిన ఫస్ట్ రిపోర్ట్, ప్రాథమిక నివేదిక చూస్తే sheikh hasina గారు తన ప్రధానమంత్రి పదవి కాపాడుకోవడానికి తన చేతిలో ఉన్న వ్యవస్థలను, తన చేతిలో ఉన్న అధికారులను ఏ విధంగా వాడుకున్నారు, వాళ్ళ చేత కిడ్నాపులు చేయించి హత్యలు ఏ విధంగా చేయించారు అనేది ఈ రిపోర్ట్ ద్వారా వెల్లడవుతుంది. చాలా షాకింగ్ పరిణామాలు ఇవి నిజంగా. సో నిజానికి sheikh hasina గారు గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటి వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ గెలిచారు. రెండు వేల తొమ్మిది నుంచి నాన్ స్టాప్గా గెలుస్తూనే ఉన్నారు. ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదో తేదీ వరకు ఆమె ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు ప్రజల్లో తిరుగుబాటు రావడంతో ఆమె పదవిని వదులుకొని దేశాన్ని వదిలి రావాల్సి వచ్చింది. ఇప్పుడు మేబీ ఇండియాలోనే ఉన్నారు అంటున్నారు. అయితే ఆమె అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలు కాంట్రవర్సీ అయ్యాయి. విపరీతంగా కరప్షన్ జరుగుతోంది. సో పార్షియాలిటీస్, పక్షపాత ధోరణి ఎక్కువైపోతుంది, నియంతృత్వ ధోరణి పెరిగిపోతుంది. దీన్ని అక్కడ కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది వ్యవస్థలో భాగంగా ఉన్న కొంతమంది సిబ్బంది, అధికారులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఏళ్ల తరబడి ప్రశ్నించడం మొదలుపెట్టారు. సోషల్ మీడియా వేదికగా కానీ, మీడియా వేదికగా కానీ, బయట రకరకాల రూపాల్లో సుప్రీంకోర్టులో అక్కడ కోర్టులో పిటిషన్ల రూపంలో కానీ ప్రశ్నించడం మొదలుపెట్టేసరికి వాళ్ళ అప్పుడప్పుడు కూడా వాళ్ళ కిడ్నాపులు జరిగేవి. అలా ప్రశ్నించే వాళ్ళు సడన్గా మాయమైపోయేవాళ్ళు, ఏమైందో కూడా తెలిసేది కాదు. ఒక నెల రోజుల పాటు ఒక వ్యక్తి ఎవరైనా పోరాడడం, ఒక ఇష్యూ మీద పోరాడడం, సడన్గా అతను మాయమవ్వడం, అదృశ్యం అవ్వడం జరిగేది. ఆ కేసులు బంగ్లాదేశ్లో గడిచిన ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా మూడు వేల ఐదు వందలకు పైగా ఘటనలు జరిగాయి. రకరకాల హోదాల్లో ఉన్న వ్యక్తులు మిస్ అయ్యారు. వాళ్ళు ఎందుకు మిస్ అయ్యారో అనేది ఎవరికీ తెలియదు. అప్పుడు ఆ కాలంలోనే పదహారు వందల డెబ్భై ఆరు ఫిర్యాదులు కూడా పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా నమోదయ్యాయి. వాళ్ళ తాలూకాల్లో వెళ్ళి ఫిర్యాదు చేయడం, కేసు నమోదు చేయడం, కానీ దాన్ని ఇన్వెస్టిగేట్ చేసేవాళ్ళు కాదు. ఎందుకు? అధికారంలో ఉన్న పెద్దల పాత్ర దానిలో ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఇదంతా ఎలా బయటకు వచ్చిందంటే, ఆగస్టు ఐదో తేదీన sheikh hasina గారు పదవి వదులుకొని అక్కడి నుంచి పారిపోయి రావడం, తాత్కాలిక ప్రధానిగా మహమ్మద్ యూనస్ గారు, ఆయన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత, ఆర్థికవేత్త, మొత్తం అన్ని మంచి చెడులు తెలిసిన వ్యక్తి. సో ఆయన ప్రధానిగా అసలు ఏం జరిగింది, sheikh hasina గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఏం జరిగింది, అసలు ఈ కిడ్నాపుల వెనక, ఈ వేలాది మంది కిడ్నాపుల వెనక జరిగిన కథ ఏమిటి అనేది మీరు విచారం చేసి నివేదిక ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న ఆయన మోయినుల్ ఇస్లాం చౌదరి గారి ఆధ్వర్యంలో మరొక ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని ఫామ్ చేసి వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. సో వాళ్ళు ఈ మూడు నెలలు కూడా దాని మీద ఎంక్వైరీ చేశారు. సెప్టెంబరు, ఆగస్టు లాస్ట్ వీక్ నుంచి and September, November, December first week ఈ ప్రాథమికంగా వాళ్ళు ఇప్పుడు వరకు ఎంక్వైరీ చేసిన నివేదిక మొత్తం ప్రభుత్వానికి అందజేస్తే దీనిలో వాళ్ళు దిగ్భ్రాంతికర అంశాలు చెప్పారు. వాళ్ళందరినీ కూడా కిడ్నాప్ చేసి దాదాపు చాలామందిని చంపేశారంట. అది కూడా మామూలుగా కాదు, చిత్రహింసలకు గురి చేసి ఒక డార్క్ రూముల్లో బంధించి అక్రమంగా నిర్బంధించి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి చాలా దారుణంగా వేధించి చంపేసి వాళ్ళ ఆనవాళ్ళు కూడా లేకుండా చేశారంట. అత్యంత దారుణంగా పాశవికంగా చేశారంట. దీనికోసం ప్రధానమంత్రి గారితో పాటు అప్పటి సైనికాధిపతిగా పనిచేసిన అధికారి, అలాగే అప్పుడు టెలికాం డిపార్ట్మెంట్లో పనిచేసిన అధికారి అండ్ పోలీసుల్లో పనిచేసిన కొంతమంది సీనియర్ అధికారులు సహకరించారు. వాళ్లకు ఫీల్డ్ లెవెల్లో పనిచేసిన, అంటే ఈ యాంటీ క్రైమ్ ర్యాపిడ్ ఫోర్స్ అని ఏదో ఒకటి ఏర్పాటు చేశారు బంగ్లాదేశ్లో. వాళ్ళు ఏం చేస్తారంటే గ్రౌండ్ లెవెల్లో గుర్తిస్తారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పావులు కదుపుతున్న వాళ్ళు, లేదా విపక్ష పార్టీలో బలమైన అటువంటి వాళ్ళని గుర్తిస్తారు. వాళ్ళ యాక్షన్స్ని గుర్తించి వాళ్ళు ఉన్నతాధికారులకు సమాచారం ఇస్తారు. వాళ్ళని నెమ్మదిగా ఇలా ఈ వ్యవహారం అంతా నడిపిస్తారు. సో ఇది జరిగింది ప్రాథమికంగా. దీని మీద నమోదైన పదహారు వందల డెబ్భై ఆరు కేసులలో మూలాల్లోకి వెళ్ళినప్పుడు ఎవరెవరు ఎక్కడ అదృశ్యమయ్యారు, వాళ్ళని ఎక్కడికి తీసుకొచ్చారని చూసినప్పుడు బంగ్లాదేశ్ రాజధాని ఢాకా చుట్టుపక్కల ఒక ఎనిమిది రహస్య ప్రదేశాలు ఉన్నాయంట. ఆ ఎనిమిది రహస్య ప్రదేశాలకు కూడా వీళ్ళని తీసుకొచ్చి అలా లేకుండా చేశారనమాట. ఇది ప్రస్తుతానికి ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఉన్న అంశాలు. అయితే ఇది ఎక్కడితో అయిపోలేదు, దీని వెనక ఇంకా చీకటి కోణాలు ఉన్నాయి, ఇంకా అత్యంత దారుణమైన విషయాలు ఉన్నాయి. మాకు ఇదంతా పూర్తి స్థాయిలో ఈ మూడు వేల ఐదు వందల మంది ఘటనకు సంబంధించి, ఈ పదహారు వందల డెబ్భై ఆరు కేసులకు సంబంధించి డెప్త్గా ఎంక్వైరీ చేయడానికి మాకు ఒక వన్ ఇయర్ టైం కావాలి. మేము మార్చి నెలలో ఇంకో రిపోర్ట్ ఇస్తాం, అంటే ఒక త్రీ మంత్స్లో ఇంకో రిపోర్ట్ ఇస్తాము, అక్కడికి సిక్స్ మంత్స్లో ఇంకా డీటెయిల్డ్ రిపోర్టు, కంప్లీట్ రిపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట.
సో ఇది చదివిన తర్వాత ఒళ్ళు గగురు పొడిచేలా ఉందన్నమాట. అంటే అధికారాన్ని కాపాడుకోవడానికి ఆ పార్టీని ప్రశ్నించారనో, ఆమె నియంతృత్వాన్ని ధిక్కరించారనో, అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఇన్ని పనులు చేశారు. సరే, రాజకీయ నాయకులు అలా చేస్తే చేశారు, చదువుకున్న వాళ్ళు, అధికారులుగా ఉన్న వాళ్ళు కూడా అలా చేయడం ఏంటి? ఇంకా మనం ఎక్కడున్నాం? సో అంటే ఇటువంటి రాజకీయాలు, ఇటువంటి దారుణాలు చూసినప్పుడు ఇంకా మన దేశం చాలా బెటర్, చాలా సేఫ్ ఏమో అనిపిస్తుంది. చాలా దేశాల్లో ఇలా జరుగుతుంది. ఇప్పుడు మనకు ఉత్తర కొరియా, నార్త్ కొరియా చూస్తాం మనం, అలాగే అరబిక్ కంట్రీస్లో కొన్ని చూస్తాం మనం, గల్ఫ్ గల్ఫ్ కంట్రీస్లో, అలాగే ఆఫ్రికన్ కంట్రీస్లో కొన్ని కల్చర్ అది మనం చూస్తూ ఉంటాం. అక్కడ విషయాలు మనం విన్న తర్వాత అసహించుకుంటాం. పోన్లే మనమే అదృష్టవంతులం, ఇండియాలో ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, ఒక రాజ్యాంగబద్ధమైన దేశంలో ఉన్నాం అనిపిస్తుంది. మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో, మన దేశం నుంచి ఒక ముక్కగా విడిపోయిన బంగ్లాదేశ్లో ఇన్ని ఆకృత్యాలు జరిగాయంటే నమ్మలేకపోతున్నాం. సో ఇంకా ఎన్ని బయటకు వస్తాయో చూడాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆ విచారణ ఎంక్వైరీ చేస్తున్న కమిషన్లో ఉన్న సభ్యులందరూ కూడా అత్యంత నిజాయితీ పరులనే వేశారు. అందులో అక్కడ తాత్కాలిక ప్రధానిగా ఉన్న యూనస్ గారు కూడా ఎటువంటి ఒత్తిళ్లకు లొంగే వ్యక్తి కాదు, ప్రపంచం మొత్తం ఆయన్ను గుర్తించిన వ్యక్తి. సో మ్యాక్సిమం నిజాలు బయటకు వస్తాయని ఆశిస్తున్నారు. సో ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ చెప్పుకుందాం. Thank you.